మండలం బెడుదూరు, బురుజు పల్లి గ్రామాలలో రైతన్న మీకోసం రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి, కొండాపురం మండల ఇన్ఛార్జ్ శివనారాయణరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రైతులకు పెద్దపీట వేసే కార్యక్రమం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి ఆర్థిక సహాయం, కూటమి ప్రభుత్వం రైతన్న కళ్లల్లో ఆనందం చూడాలని దేశానికి రైతే రాజు అని కూటమి ప్రభుత్వం రైతులను ఎప్పుడు ఎల్లవేళలా ఆదుకుంటుందని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో market yard chairman Nagaraju, M P D O, గ్రామ నాయకులు, వ్యవసాయ అధికారులు, సచివాలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
మొన్న ఏడు వేలు పడిందా? అంతకుముందు ఏడు వేలు. అన్నదాత సుఖీభవ ద్వారా కూడా కరెక్ట్గా వారం రో పది రోజుల కిందట కూడా ప్రతి రైతు అకౌంట్లో కూడా ఈ డబ్బు జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక సైడు కేంద్ర ప్రభుత్వం ద్వారా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లనే ప్రధానమంత్రి పిఎం కిసాన్ కింద మోడీ గారు ఈరోజు ఏ విధంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకొని పోతున్నాడో మీ అందరికీ తెలుసు. ఈ విధంగా చదివిన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక సైడు రైతుల కోసము, ఒక సైడు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా దృఢ సంకల్పంతో పనిచేస్తుంది.
పార్వతీపురం మన్యం జిల్లా.